సామెతల గ్రంథం 1వ అధ్యాయము 32. జ్ఞానం లేని వారు దేవుణ్ణి విసర్జించి నాశనం అవుతారు. బుద్ధిహీనులు క్షేమం కలిగిందని మైమరిచి, ఇగో ఎవరైతే రక్షణను మర్చిపోతారో వాళ్ళకే ఈ యొక్క లేనిపోని ఇబ్బందులు తంటాలు. ఆడ పెద్ద మాట రాయబడ్డది. నేను ఇప్పుడు అంత పెద్ద మాట మీకు చెప్పాల్సింది అనుకంటే అంతకంటే మంచి స్థితిలో ఉన్నారని నేను ఆ మాట వాడతలేను. కానీ గుర్తుపెట్టుకోండి, క్షేమము కలిగినది, రక్షణ కలిగినది, ఉపకారము మేలు నీకు పొందినది, అది మర్చిపోతే నెక్స్ట్ కలిగేది ఏంది? దేవుణ్ణి విడిచిపెడతారు, దేవుణ్ణి దూషిస్తారు, దేవునికి అవమానకరంగా ఉంటారు, వాళ్ళు నిర్మూలమవుతారు. కానీ మనం రక్షణను కొనసాగించుకునే వారంగా పిలువబడ్డామా? నీకు నిత్య జీవము దేవుడు నీకు ఇచ్చాడు కాబట్టి, రక్షణ నీకు ఇచ్చాడు కాబట్టి ఏం చేయాలి? రోజు రక్షణ పాత్రను చేబుచ్చుకొని ప్రభు ఇచ్చిన రక్షణ బట్టి ఆయన నామములో ప్రార్థన చేయాలి, కొనసాగించుకోవాలి రక్షణ. నీ జీవితకాలం అంతా ప్రభు ఇట్టి గొప్ప రక్షణ నాకు ఇచ్చాడు. పాపముల వల్ల నేను శిక్షణ అనుభవించాలి. ఈ రోజు కూడా ఎన్నో బలహీనతలు ఉన్నాయి, శిక్షణ అనుభవించాలి. కానీ నీ పాప క్షమాపణ, నీ రక్త ప్రోక్షణ, నీవు నాకు ఇచ్చిన రక్షణ, నీ జీవగ్రంథంలో పేరు, ఇవన్నీ జ్ఞాపకం చేసుకుని ప్రభువుని ఏం చేయాలంట? కృతజ్ఞతార్పణ అర్పించాలంట. రక్షణను కొనసాగించుకోవాలనుకున్న వాళ్ళందరూ చేయాల్సిన పని, మీ రక్షణను కొనసాగించాలి భయముతో. ఎందుకంటే అది గొప్ప రక్షణ. ఇంట్లో ఏముంది ఏముంది తర్వాత అవన్నీ తర్వాత, అసలు నీకు ఇచ్చిన గొప్ప రక్షణను గుర్తించు. క్యాజువల్గా మాట్లాడతాను, లోకరీతిగా మాట్లాడతాను. యేసు ప్రభు నమ్మని వారు, దేవుని నమ్మని వారు అందరూ అన్నం తింటలేరా? బట్టలు కడతలేరా? సంపాదించుకుంటలేరా? డబ్బులు వస్తలేవా? యేసు ప్రభువు నమ్ముకోవడం, యేసు ప్రభువు నమ్ముకోవడం వల్ల అవన్నీ చాలా చిన్న విషయాలు. మనకు నిత్య జీవం అనుగ్రహించబడి ఉన్నది. పాపం వల్ల వచ్చు జీతం మరణం, అయితే క్రీస్తు యేసునందు దేవుని కృపావరం నిత్య జీవం. దీన్ని మర్చిపోయి మనం కేవలము ఇగో ఇవి లేదు అది లేదని బాధపడుతుండే. అసలు నువ్వు ఇది స్తుతించు, మిగతా అన్ని దేవుడు సరళం చేస్తాడు. హల్లెలూయా. ఇంత గొప్ప మేలు ఒక సర్వలోకాన్ని సంపాదించుకుని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఏం లాభం? ఈ లోకంలో లేని వాటి గురించి దేవుడు నీకు అన్నీ ఇస్తాడు, ఏం తక్కువ చేయడు, ఏది తక్కువ చేయడు. మీరు ఆయన పిల్లలు, మీరు ఆయన పిల్లలు. పిల్లలకి ఏం తక్కువ చేయడు, అన్నం తక్కువ చేయడు, వస్త్రం తక్కువ చేయడు. వాటన్నిటికంటే పిల్లలు గొప్పోళ్ళు. Praise the lord. మనమే మన పిల్లలకు అది ఉండాలి ఇది ఉండాలని ఆలోచన చేస్తాం. ఆయనకు ఆలోచన ఉండకుండా ఉంటుందా చెప్పండి? ఆయనకు ఉండకుండా ఉంటుందా? ఖచ్చితంగా ఆయన ఆలోచన కలిగినవాడు. అయితే నీ రక్షణ నువ్వు కొనసాగించు. స్తోత్రం కలుగునుగా. ఏం చేయాలి రక్షణ పాత్రను? ఏం చేయాలి రక్షణ పాత్ర? ఎంతమంది రోజు రక్షణ పాత్రను చేత పట్టుకుని మీ చేతులు ఎత్తద్దులేండి, మీకు మీరు ఆలోచన చేయండి. ప్రభు రోజు ప్రభు నీకు ఇచ్చిన రక్షణ, ఆ రక్షణ పాత్రను ప్రభు నన్ను రక్షించాడు, కృపచేత నేను రక్షింపబడ్డాను, ప్రభు నాకు నిత్య జీవానికి వారసత్వం ఇచ్చిన స్తోత్రం. మీ సొత్తుగా చేసావు, మీ ఏర్పరచబడిన వంశంగా నన్ను మార్చావు.
మీ రక్తము చేత నన్ను విడిపించారు, రాజ్యముగా యాజకులుగా మమ్మల్ని చేశారు, త్వరలో రాబోతున్నావు, గొప్ప రక్షణ నాకు ఇచ్చినావు ప్రభా, ఈ గొప్ప రక్షణ నా కుటుంబానికి ఇచ్చినందుకు స్తోత్రం. ఎంతమంది రోజు కృతజ్ఞతార్పణలు అర్పిస్తున్నారు? ఇప్పుడు నువ్వు అర్పిస్తున్నావా? ఒకవేళ అర్పించకపోతే ఈ రోజు నుంచి నీ రక్షణను ఇలాగూ విశ్వాసముతో కృతజ్ఞతతో నీ రక్షణను కొనసాగించు. అలా ఉండిపోకూడదు. ఎప్పుడైతే కృతజ్ఞత చెల్లించమో మర్చిపోతాం. రక్షణను మర్చిపోకూడదు, మేలును మర్చిపోకూడదు. బుద్ధిహీనులు క్షేమము కలిగింది మర్చిపోయారంట. మనకి ఇంత గొప్ప రక్షణ ఎలా మర్చిపోతాం? ఆ రక్షణను బట్టి స్తుతించక ఎన్ని రోజులైందో, ఎన్ని వారాలైందో, ఎన్ని నెలలైందో, ఎన్ని సంవత్సరాలైందో, అన్నిటి గురించి ప్రార్థన చేస్తున్నావు. కానీ ప్రభు ఇచ్చిన రక్షణగా ఇంత గొప్పగా నన్ను రక్షించావు, జీవగ్రంథంలో పేరు రాశావు, దాని గురించి స్తుతిస్తున్నావా? అఫ్ కోర్స్ నాకు స్వస్థత కలిగిందని చెప్పి వీడికి వచ్చి ప్రభువును నాకు స్వస్థత కలిగింది, కానీ రక్షణ గురించి నువ్వు స్తుతిస్తున్నావా? కృతజ్ఞత చెల్లిస్తున్నావా? స్వస్థత గొప్పదా, రక్షణ గొప్పదా? స్వస్థత కావాలి, ప్రభు స్వస్థత ఇస్తాడు, కానీ రక్షణ నిత్యమైనది. హల్లెలూయా. నిత్యము నిత్యము. స్తోత్రం కలుగునుగాక. నీవు చేసిన నేనేమి చెల్లింతును?